హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా నెల్లూరు బరా షాహిద్ దుర్గా స్వర్ణాల చెరువు వద్ద రొట్టెల పండుగ బుధవారం నుంచి మొదలైంది. ఈ మేరకు రెండవ రోజు కూడా స్వర్ణాల చెరువు వద్దకు రాష్ట్రాల నుంచి కాకుండా విదేశాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో కుటుంబ సమేతంగా విచ్చేసి తమ కోరికలు తీరే విధంగా సంతానం రొట్టె, ధన రొట్టె, ఉద్యోగ రొట్టె, ఆరోగ్య రొట్టె, పెళ్లి రొట్టెలను ఇచ్చి పుచ్చుకుంటూ వారి విశ్వాసాన్ని చాటుకున్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేతలు అబ్దుల్ అజీద్, జిల్లా కలెక్టర్, ఎస్పీలతో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. భక్తులు మాట్లాడుతూ అధికారులు చక్కని ఏర్పాట్లు చేశారని, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవని, ఎంతో భక్తి శ్రద్ధలతో ఏటా ఇక్కడికి వచ్చి తమ కోరికలు తీర్చుకుంటామని తెలిపారు.
రోడ్డుకు ఇరువైపులా ఎలాంటి వాహనాలు నిలవరాదు. రోడ్డు పైన ఎలాంటి బండ్లు ఆపరాదు. భక్తులు పోలీసు వారితో సహకరించండి. క్యూ లైన్ పాటించండి. భక్తులకు ఎలాంటి సహాయం కావాలన్నా
షవర్ బాత్లను మరి టాయిలెట్ స్విమ్మింగ్ ఘాటు.
మీరు పట్టుకోవాలి.
ఆనందంగా ఉంది. ఇక్కడ ఒక్కొక్క రొట్టె కోసం ఎంతో మంది ప్రజలు ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలా ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళకి తప్పకుండా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను.
ఏర్పాట్లు ఎట్టున్నాయి?
ఏర్పాట్లన్నీ ఇక్కడ బాగున్నాయి. పోలీసు వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ కూడా మంచి జాగ్రత్తలు తీసుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.